గూనన్న కథ, chandhamama katha. పూర్వం ఒక ఊళ్ళో ఒక పెద్దమ్మ ఉండేది. ఆ పెద్దమ్మకి ఏడుగురు కొడుకులు. ఏడుగురిలో పెద్ద కొడుకు గూనివాడు. అంచేత ఆరుగురు తమ్ముళ్ళు అన్నని గూనన్న అని పిలిచేవాళ్ళు. అతన్ని చూస్తే తమ్ముళ్ళెవరికి సరిపడేది కాదు. కొంతకాలానికి పెద్దమ్మ తన ఏడుగురు కొడుకులకి పెళ్ళిళ్ళు చేసింది. పాపం మన గూనన్న కర్మానికి తగ్గట్టు పెళ్ళాం కూడా గూనిదే దాపరించింది. ఇది చూసి తమ్ముళ్ళు ఇంకా ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. అయినా గూనన్న ఏం చేస్తాడు? వాళ్ళు ఎన్ని అన్నా ఎదురు చెప్పకుండా ఊరుకునేవాడు. మరికొంతకాలానికి అన్నదమ్ములందరూ భాగాలు పంచుకున్నారు. పెద్దమ్మకి ఏడు గేదెలు కూడా ఉన్నాయి. వాటిలో కూడా ఒక గేదె గూనిది. పాపం గూనన్న భాగంలో గూని గేదె వచ్చింది. తను తన పెండ్లాం గూనివాళ్ళైనప్పుడు ఇక గేదె గూనిదైతే మాత్రం తప్పుతుందా అనుకుని గూనన్న దాంతోనే తృప్తిపడి ఊరుకున్నాడు. పెద్దమ్మకు కూడా గూనన్నంటే గిట్టేది కాదు. అంచేత భాగాలు పంచుకున్న తర్వాత పెద్దమ్మ మిగిలిన ఆరుగురు కొడుకుల వైపే చేరింది. గూనన్న తన గూని పెళ్ళాంతోటి గూని గేదెతోటి వేరే కాపురం ఉంటున్నాడు. రోజు పాలు పితకడం గూనన్న వంతు. గేదె గూనన్న పెళ్ళాన్ని దగ్గరికి రానిచ్చేది కాదు. ఇలా ఉంటుండగా ఒక రోజున గూనన్న ఏదో పని మీద పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. మరి తను ఊరికి వెళ్తే పాలు ఎవరు పితుకుతారు? అందుకని ఆ పని తన తమ్ముళ్ళో ఎవరికైనా అప్పచెప్దామనుకున్నాడు. అనుకుని పెళ్ళాన్ని పిలిచి, ఏమే, నేను ఊరికి వెళ్తున్నాను, మళ్ళీ రెండు రోజుల్లో తిరిగి వస్తాను. ఈ రెండు రోజులు పాలు పితకడానికి నా తమ్ముళ్ళని ఎవరినైనా రమ్మను అని చెప్పి గూనన్న ఊరికి వెళ్ళిపోయాడు. సరే, గూనన్న పెళ్ళాం తన మరుదుల్లో ఒకరిని పిలిచి పాలు పితికి పెట్టమని అడిగింది. సరేనన్నాడు మరిది. అప్పుడు గూనన్న పెళ్ళాం ఒక్కొక్కటి మూడు సేర్లు పట్టే మూడు గిన్నెలు మరిదికిచ్చింది పాలు పితకడానికి. మరిది పాలు పితకటం మొదలుపెట్టాడు. మూడు గిన్నెలు నిండినాయి, ఇంకా పాలున్నాయి. ఇంతలోనే గూనన్న పెళ్ళాం వచ్చి, ఇంక చాలు, మిగిలిన పాలు దూడకి వదిలేయి అంది. ఇది వినేసరికి మరిది ఆశ్చర్యపోయాడు. ఏం చేతనంటే తమ గేదెలన్నీ కూడా సేరుకు మించి పాలు ఇవ్వటం లేదు. అలాంటిది ఒక గూని గేదె తొమ్మిది సేర్లు పాలిచ్చింది. పైగా ఇంకా ఇస్తూ ఉంటే గూనెన్ పెళ్ళాం దూడ తాగుతుంది వదిలేయమంది. అసలే గూనన్నంటే గిట్టదు కదా. పైగా ఇది చూసేసరికి గూనన్న తమ్ముడికి ఎక్కడ లేని ఓరవలేనితనం వచ్చింది. ఎలాగైనా గూనన్న గేదెని చంపివేయాలనుకున్నాడు. అలా అనుకోవటమే తడువుగా తన మిగతా ఐదుగురు అన్నల దగ్గరికి పోయి, చూశారర్రా, మన గేదెల్లో ఒకటి కూడా సేరుకు మించి పాలు ఇవ్వటం లేదు. అలాంటిది మన గూనన్న గేదె ఇవాళ తొమ్మిది సేర్లకు పైగా పాలిచ్చింది. ఎలాగైనా దాన్ని చంపేయాలి అని చెప్పాడు. వాళ్ళు సరేనంటే సరేనన్నారు. మర్నాడు పొద్దున్న మళ్ళీ మరిది వచ్చాడు పాలు పితికిపోవడానికి. పాలు పితికిన తర్వాత అతను గూనన్న పెళ్ళాంతో, వదినా వదినా, మా గేదెల్ని పొలం తోలుకు వెళ్తున్నాం, నీ గేదెని కూడా తీసుకువెళ్ళమన్నావా అని అడిగాడు.
పాపం ఆ వెర్రిబాగుల దానికి తన మరుదులు పన్నిన కుట్రేం తెలుసు? అంచేత అలాగే నాయనా, మీరు మేపుకొస్తానంటే నేను కాదంటానా అని గేదెను పంపింది. ఈలోగా మిగిలిన నలుగురు తమ్ములు ఊరు బయట ఒక అడవి ఉంటే అందులో ఒక పెద్ద గొయ్యి తవ్వి దాని నిండా సీసపు పెంకులు మేకులు అవి పాతి సిద్ధంగా ఉన్నారు. కాసేపటికి గూనిగేదెని తీసుకుని ఐదోవాడు వచ్చాడు. ఐదుగురు చేరి పాపం ఆ గూనిగేదెని గొయ్యిలోకి తోసేశారు. గాజు పెంకులు అవి గుచ్చుకుని గేదె ఒళ్ళంతా రక్తం వరదలాగా కారిపోతుంది. ఈ విధంగా వాళ్ళు తమ అన్న మీద కసి పాపం నోరు లేని ఆ గేదె మీద తీర్చుకున్నారు. ఇక్కడిలా ఉండగా పొరుగురు వెళ్ళిన గూనన్న ఇంటికి తిరిగి వచ్చాడు. జరిగిన సంగతి అంతా తెలుసుకుని తన గేదెను వెతుక్కుంటూ బయలుదేరాడు. వెతుకుతూ వెతుకుతూ చివరికి గేదె ఉన్న గోతి దగ్గరకు వచ్చాడు. గూనన్న వస్తున్న అలికిడి విని మిగతా ఐదుగురు తమ్ముళ్ళు ఉడాయించారు. గోతులో గేదె కనిపించింది. పాపం గూనన్న చాలా విచారించాడు. ఇదంతా తన తమ్ములు చేసిన మోసమేనని గ్రహించి ఎలాగైనా వాళ్ళకి బుద్ధి చెప్పాలని నిశ్చయించుకున్నాడు. తరువాత ఒక చర్మకారుణ్ణి పిలిచి గేదెను బయటికి తీయించాడు. చర్మం వాడికిచ్చి మాంసమంతా బస్తాల్లోకెత్తి కుట్టించి ఒక గుర్రం మీద వేసుకుని బయలుదేరాడు. అలా పోయి పోయి ఒక చెట్టు నీడనాగి అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇంతలో మరో వర్తకుడు గుర్రం మీద ఏదో బస్తాలు వేసుకుని ఆ దారి వెంటే వచ్చాడు. గూనన్నను చూసి దిగాడు. మీదే ఊరు అంటే మీదే ఊరు అని, నీ బస్తాలో ఏమున్నాయంటే నీ బస్తాలో ఏమున్నాయని ప్రశ్నించుకున్నారు. తర్వాత ఇద్దరు చెట్టు కింద విశ్రాంతి తీసుకుందామని పడుకున్నారు. గూనన్న మాత్రం నిద్రపోతున్నట్లు నటిస్తూ పడుకున్నాడు. వర్తకుడు కాసేపట్లో నిద్రపోయాడు. వెంటనే గూనన్న తన గుర్రాన్ని మాంసం బస్తాల్ని అక్కడ వదిలి వర్తకుడి గుర్రం మీద అతని రూపాయల బస్తాలతో ఉడాయించాడు. వర్తకుడు లేచి చూసుకుని జరిగిన మోసానికి విచారించాడు. గూనన్న రూపాయల బస్తాలతో ఇంటికి చేరాడు. గూనన్న పెళ్ళాన్ని పిలిచి, ఉసే, మా తమ్ముళ్ళు ఇళ్ళకపోయి ఎవరి దగ్గరైనా కొంచెం ఉంటే పట్టుకురా, రూపాయలు కొలిచి మళ్ళీ ఇచ్చేద్దాం అన్నాడు. సరేనని గూనన్న పెళ్ళాం ఒక మరిది ఇంటికి వెళ్ళి కొంచెం ఇమ్మని అడిగింది. గూనన్న ఏమి కొలుస్తాడో తెలుసుకోవాలని మరిది కొంచెం అడుగున చింతపండు పెట్టి ఇచ్చాడు. గూనన్న రూపాయలు కొలిచి కొంచెం తిరిగి ఇచ్చివేశాడు. కొంచెం అడుగున చింతపండు ఉండడం చేత ఒక రూపాయి దానికి అతుక్కుంది. అది చూసి గూనన్న తమ్ముడు ఆశ్చర్యపోయి మన గూనన్నకి కొంచాలతో కొలవలసినంతగా రూపాయలు ఎక్కడో తెలుసుకోవాలనుకుని వచ్చి గూనన్నను అడిగాడు. ఒరే, మీరు కుట్ర పన్ని నా గేదెను చంపారు కదా, అయినా నేను మాత్రం తెలివి తక్కువ వాడినా? గేదె మాంసం అంతా ముక్కలు ముక్కలుగా చేసి బస్తాలకెత్తి ముక్క రూపాయి చొప్పున అమ్ముకొచ్చాను అని చెప్పాడు. తమ గేదెలను కూడా చంపి వాటి మాంసం కూడా ముక్క రూపాయి చొప్పున అమ్ముకోవచ్చు కదా అనుకుని మిగతా ఐదుగురు తమ్ముళ్ళు కూడా తమ గేదెల్ని బలవంతాన్ని చంపి వాటి మాంసం ఐదు బస్తాలకెత్తి ఊళ్ళో అమ్మటానికి బయలుదేరారు.
ఊళ్ళో వాళ్ళు బస్తా ఎలా అని అడిగారు. ఇలా అడిగేసరికి వాళ్ళకి ఎంతో ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి, మా అన్న ముక్క రూపాయి చొప్పున అమ్ముకొస్తే మీరు బస్తా ఎంతని అడుగుతున్నారేమిటి అన్నారు. ఆఖరికి ఎలాగైతేనేం బస్తా రూపాయి చొప్పున ఐదు బస్తాలు ఐదు రూపాయలకు అమ్ముకుని ఇంటికి వచ్చారు. గూనన్న తమని ఇలా మోసం చేసినందుకు ఎలాగైనా కసి తీర్చుకోవాలనుకున్నారు. ఐదుగురు చేరి ఆ రాత్రికి గూనన్న ఇల్లు తగలబెట్టాలనుకున్నారు. ఈ సంగతి గూనన్న చెవిన ఎలాగో పడ్డది. తన ఇంట్లో సామాన్తో సహా పెళ్ళాన్ని కూడా తీసుకుని ఊరు బయట అడవికి చేరుకున్నాడు. గూనన్న అటు పోగానే అతని ఐదుగురు తమ్ముళ్ళు వచ్చి గూనన్న ఇంట్లోనే ఉన్నాడనుకుని వెంటనే ఆ ఇంటికి నిప్పంటించి, చావరా గూనన్న, ఇవాళ్లతో నీకు ఈ భూమి మీద రుణం తీరింది, మమ్మల్ని మోసం చేసినందుకు నీకిదే శాస్తి అని చంకలెగరేసుకుంటూ తమ ఇళ్లకు చేరుకున్నారు. తెల్లవారింది. గూనన్న పెళ్ళాంతో పాటు తిరిగి వచ్చాడు. ఇల్లు కాలి బూడిదైపోయింది. మరో ఇల్లు అద్దెకి తీసుకున్నాడు. కర్ర గిర్రా కాలగా బొగ్గులు మిగిలినాయి. గూనన్న ఆ బొగ్గులన్నీ మళ్ళీ బస్తాలోకి నింపి మళ్ళీ అది వరకులాగానే ఊళ్ళోకి గుర్రం మీద బయలుదేరాడు. గూనన్న అదృష్టం కొద్దీ ఈసారి కూడా ఇంకో వర్తకుడు గుర్రం మీద రూపాయల సంచులు వేసుకుని వస్తూ కలిశాడు. అది వరకులాగానే ఈ వర్తకుడు కూడా గూనన్న చేతిలో మోసపోయాడు. గూనన్న తన బొగ్గుల బస్తాలు అక్కడ వదిలి వర్తకుడు రూపాయల బస్తాలతో తిరిగి ఇంటికి చేరుకున్నాడు. మళ్ళీ తమ్ముళ్ళని అడిగి కొంచెం పట్టుకురమ్మని భార్యను పంపాడు. తమ్ముళ్ళంతా పరిగెత్తుకుంటూ వచ్చి, ఈసారి ఎలా సంపాదించావు ఇన్ని రూపాయలు? అసలు నువ్వు బతికెలా ఉన్నావు? నిన్నింట్లో పెట్టి ఇల్లు తగలపెట్టాం కదా అని అడిగారు. ఒరే, నేనేనా వెర్రివాడిని? మీరు ఇల్లు తగలపెట్టాలని ప్లాన్ వేసుకున్న సంగతి నాకు ముందే తెలిసి జాగ్రత్త పడ్డాను. తర్వాత ఇల్లు కాలాగా మిగిలిన బొగ్గులు కాస్త వంద రూపాయలు చొప్పున అమ్మివేశాను అని చెప్పాడు గూనన్న. పాపం, ఇదంతా నిజమేనని నమ్మారు తమ్ముళ్ళు. తమ ఇల్లు కూడా తగలపెట్టుకుని ఆ వచ్చిన బొగ్గులన్నీ బస్తాలకెత్తి ఊళ్ళో అమ్మటానికి బయలుదేరారు. కానీ ఎవరిని అడిగినా బస్తాకి రూపాయి కంటే ఎక్కువ ఇవ్వం అనేవాళ్లే. ఈసారి కూడా మనకి టోపీ వేశాడు, వీడి తాడు తెగ అని గూనన్నను తిట్టుకుని ఆ ఐదుగురు తమ బస్తాలు రూపాయి చొప్పున అమ్ముకుని ఇళ్లకు చేరుకున్నారు. మళ్ళీ ఆలోచనలు ప్రారంభించారు, గూనన్నని ఎలాగైనా చంపాలని. ఆ రోజు రాత్రి గూనన్న నిద్రపోతూ ఉండగా ఈ ఐదుగురు తమ్ముళ్ళు చేరి గూనన్ని ఒక పెట్టెలో పెట్టి తాడు బిగించి ఆ ఊరు ప్రక్కగా ఒక ఏరు ఉంటే అందులో పారేయటానికి మోసుకుపోయారు. పెట్టెని కొంత దూరం మోసుకొచ్చేసరికి వాళ్ళకి దాహం వేసింది. ఆ చుట్టుపక్కల ఎక్కడైనా మంచినీళ్లు దొరుకుతాయేమోనని ఐదుగురు పెట్టెని అక్కడ పెట్టి నీళ్ల కోసం బయలుదేరారు. వాళ్ళు అటు వెళ్ళిన కాసేపటికి ఒక గొల్ల పిల్లవాడు మేకలను మేపుకుంటూ అక్కడికొచ్చాడు. పెట్టెలో ఉన్న గూనన్న వద్దంటే పెళ్ళి, వద్దంటే పెళ్ళి అంటూ ఉన్నాడు. ఇది విని గొల్లవాడు పెట్టె తెరిచి చూసి, ఎవరు మీరు, దీంట్లో ఎందుకున్నారు అని అడిగాడు.
నా అన్నలు నాకు పెళ్లి చెయ్యాలని పట్టుబట్టారు. నాకు పెళ్లి చేసుకోవాలని ఏమాత్రమూ లేదు. అయినా నన్ను బలవంతాన్ని ఇందులో పెట్టి ఈ పక్క ఊళ్ళో ఉన్న ఒక అమ్మాయికిచ్చి నన్ను పెళ్లి చేద్దామని తీసుకెళ్తున్నారు అని చెప్పాడు గూనన్న. నీకు పెళ్లి అక్కర్లేదని ఉంది కదా, నాకు పెళ్లి కావాలని ఉంది. నీ బదులు నేను ఈ పెట్టెలో కూర్చుంటాను అన్నాడు గొల్లవాడు. గూనన్నకి అంతకంటే ఇంకేం కావాలి? గొల్లవాణ్ణి పెట్టెలో పెట్టి తాడుతో బిగించి తను మేకలను తోలుకుపోయాడు. ఈలోగా గూనన్న ఐదుగురు తమ్ముళ్ళు తిరిగొచ్చి పెట్టెను మోసుకుపోయి చావు గూని వెదవా అంటూ ఏట్లో పడేసి ఇంటికి వచ్చారు. దారిలో గూనన్న మేకలు తోలుకుంటూ వస్తూ ఎదురైనాడు. ఏట్లో పడేశామే, మళ్ళీ ఎలా వచ్చావు? ఈ మేకలు ఎలా వచ్చినాయి అని అడిగారు. మీరు నన్ను ఏట్లోకి తోసిన తర్వాత పెట్టెలో నుండే బుడకాంకో మేక బుడకాంకో మేక అంటూ ఉన్నాను. అలా పదిసార్లు అనేసరికి పెట్టె ఒడ్డుకు కొట్టుకొచ్చి ముక్కలు ముక్కలుగా పగిలింది. పగిలిన ఒక్కో ముక్క ఒక్కో మేక అయింది అని చెప్పాడు గూనన్న. ఈసారి కూడా నిజమేనని నమ్మారు గూనన్న తమ్ముళ్ళు. అయితే మమ్మల్ని కూడా ఒక పెద్ద పెట్టెలో పెట్టి ఏట్లో పడేస్తావా, మాకు చాలా మేకలు వస్తాయి అని అడిగారు. గూనన్న సరేనని ఒక పెద్ద పెట్టె చేయించి ఐదుగురు తమ్ముళ్ళని అందులో పెట్టి తాడుతో బిగించి ఒక బండి మీద ఏటి దగ్గరకు తీసుకుపోయి అందులో పడేశాడు. ఈ విధంగా అమాయకుడైన అన్నని చంపాలనుకుని ఐదుగురు తమ్ముళ్ళు చనిపోయారు. ఆ తర్వాత గూనన్న హాయిగా బ్రతుకుతున్నాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.